ఆరోగ్య ఆసరా అనేది it's an iconic scheme అని చెప్పొచ్చండి. దేశాన్నే ఇన్స్పైర్ చేసేటువంటి one of the additional dimension ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్కి ఈ ఆరోగ్య ఆసరా అనే స్కీమ్.
Okay.
ఒక వ్యక్తికి ఒక ట్రీట్మెంట్ అయిపోయినాక వాళ్ళు బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు they need some bed rest.
Yeah! Yeah!
Doctor చెప్తారు, ఇన్ని రోజులు మీరు పని చేయొద్దు, ఇన్ని రోజులు ఇదని చెప్పి కొన్ని జాగ్రత్తలు చెప్తారు.
హ్మ్.
బట్ వాళ్ళకి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎలా గడవాలి? సో అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరు హెల్ప్ చేయాలి? సో ఈ పోస్ట్ రికవరీ పీరియడ్ అనేది ఏదైతే ఉంటుందో వాళ్ళకు ఆ సస్టైనబుల్ అలవెన్స్గా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ని ఈరోజు ప్రభుత్వం ఇస్తూ డాక్టర్ రికమెండేషన్ మేరకు ప్రతిరోజు కంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి ఐదు వేల వరకు కూడా ఒక నెలకి వాళ్ళకు ఇంట్లో ఉండి రికవరీ పీరియడ్లో కూడా వాళ్ళు ఏదైతే మా కూలికి వెళ్ళలేకపోతున్నాము, డైలీ వేజ్ ఎర్న్ చేయలేకపోతున్నాము, పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటారో, ఇది ప్రభుత్వం వాళ్ళకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చి ఒక భరోసాని కల్పించేటువంటి ఒక గొప్ప ఆలోచన అండి ఇది ముఖ్యమంత్రి గారు చేశారు.
ఈరోజు ఏదైనా ఆరోగ్యశ్రీలో ఎవరైనా పేషెంట్ వైద్యం చేయించుకుంటే వైద్యం అయిపోయిన తర్వాత ఆ డాక్టర్లు ఆ పేషెంట్కు ఇన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి ఎప్పుడైతే డాక్టర్లు చెప్తారో ఆ రెస్ట్ పీరియడ్కు కూడా నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున, రోజుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చొప్పున డాక్టర్లు సూచన మేరకు ఎన్ని రోజులైనా కానీ పర్వాలేదని చెప్పి పూర్తిగా డబ్బులు చేతుల్లో పెట్టి ఈరోజు వైద్యం అందిస్తా ఉన్న పరిస్థితి ఈరోజు ఆరోగ్యశ్రీలో మనం తీసుకొచ్చిన గొప్ప విప్లవాత్మక మార్పు.